అలాగే మా చెవిలో ఇంటికిలోడు ఉన్నాడు, అదే చిట్టిబాబు, ఆడదో పెద్ద విశ్లేషణ. chandrababu naidu గారు నలభై ఏళ్ళ రాజకీయ నాయకులు, నలభై ఏళ్ళ అనుభవంలో ఉంది. సరే, గతంలో ఏదో జరిగింది, దాన్ని ఫాలో అవుతారని చెప్పేసి నేను అనుకోలేదు, కానీ నేనే ఆశ్చర్యపోయాను. అంటే గతంలో జరిగిందంటే అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేయొచ్చు, అరెస్టులు చేయొచ్చు, ఇబ్బందులు పెట్టు, chandrababu naidu గారు చేయకూడదట. ఆడదో ఒక రకమైన విశ్లేషణ. ఒకసారి వినిపిస్తా చూడండి.
చేసినటువంటి కామెంట్ అది ఇప్పటి అని అన్నారు.
కమ్మవాళ్ళు అన్నాడు.
అది ఇప్పుడు ఒక వ్యక్తికి మనోభావం దెబ్బతిందట. దానికి సంబంధించి ఆయన పైన కేసు పెట్టి వెంటనే అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు. నిజానికి ఇండస్ట్రీ పైన ఆయన చేసిన కామెంట్ మీరు అంటే ఇండస్ట్రీ వ్యక్తిగా చెప్పండి, రెండోది ఆయన పైన పెట్టినటువంటి కేసులు, ఇది దానికి దీనికి అసలు ఏమన్నా ఉందా, సంబంధం ఉందా? ఇలాంటి కేసులు పెడతారా అసలు?
అసలు దానికి దీనికి సంబంధం లేదురా. దానికి దీనికి సంబంధం ఎక్కడుంది అసలు? పోసాని గారిని అరెస్ట్ చేసిన ఆ కేసులో కూడా కాదు కదా. ఇష్టానుసారంగా రెచ్చిపోయాడు, రెచ్చిపోతే చెక్కేస్తారు, చెక్కకుంటే ఏమంటారు కదా. దారా చిట్టిబాబు.
అనేది ఇప్పుడు ఆయన అన్నాడు. అన్నప్పుడు ఇండస్ట్రీ స్పందించింది, ఇండస్ట్రీ స్పందించాలి, తప్పు మాట, సినిమా అవార్డులు ఇది, మన అవార్డులు మనమే అవమానించుకుని మాట్లాడకూడదు అని ఇండస్ట్రీ స్పందించి నేను కూడా సైతం ఆ మాట ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారంటే ఈశ్వర్ గారు, ఈ దేశమంతా జరుగుతుంది ఇలాంటి అధికారంలోకి రాగానే పక్ష ప్రతిపక్ష పార్టీలు వేధించడం, పోలీసు దేశమంతా బీహార్లో జరుగుతుంది, బెంగాల్లో జరుగుతుంది, కర్ణాటకలో జరుగుతుంది, తమిళనాడులో జరుగుతుంది, అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలు జరుగుతుంది.
ఎస్,
వీళ్ళు మినహాయింపు కాదు, అదే రాష్ట్రాల్లో జీవి చేస్తారు. కానీ నలభై ఏళ్ళ అనుభవం ఉన్నవాడు కదా chandrababu, పెద్ద వయసు వచ్చింది కదా, ఈ వయసులో ఇలాంటి ఆనవాయితీ మనం అలవాటు చేయొద్దు, గతంలో జరిగినా సరే మనం పట్టించుకోవద్దు, మనం ప్రజలు మనం.
అలా ఎలా వదిలేస్తారండి? గతంలో జరుగున్నా సరే మనం పట్టించుకోవద్దు, అలా ఎలా వదిలేస్తారండి? chandrababu naidu గారే మనిషి కాదేంటి? ఆయనకు ఉండవా? అంటే గతంలో జరిగినాయి కదా అని చెప్పేసి chandrababu naidu గారు వదిలేస్తారా? వదిలేయాలా? వదిలేయాలని చెప్పేసి నువ్వు అనుకున్నావా? నీకేమైనా సిగ్గు అనిపిస్తుందా? జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలిస్తే తెలుగుదేశం కార్యకర్తల నాయకులు ఇంక్లూడింగ్ chandrababu naidu గారితో సహా ఎవరిని వదలలా. chandrababu naidu గారు ఎలా వదిలేస్తారండి? ఏ విధంగా వదిలేస్తారని చెప్పేసి అనుకున్నారు అసలు? ఆయన మంచితనమే ఈ కొడాలి నాని మాట్లాడినా, లేదంటే జోగి రమేష్ మాట్లాడినా, రోజా మాట్లాడినా, ఇలాంటి పకోడీలు పోసాని కృష్ణమురళి ఇలాంటి ఎదవలు మాట్లాడినా అది ఆయన మంచితనమే. chandrababu naidu గారు ఏం చెయ్యలే మనల్ని, ఆల్రెడీ మనం కలిసి ప్రయాణం చేసాం chandrababu naidu గారితో, ఆయన మనస్తత్వం మనకు తెలుసు, ఎవడేమన్నా కానీ మనల్ని పెద్ద పట్టించుకోడు, అలా సాగిపోతూ ఉంటుంది అనే ధైర్యంతోనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వగానే ఇష్టానుసారంగా రెచ్చిపోవడానికి గల కారణం అదే, chandrababu naidu గారు మంచితనం. కానీ ఇక్కడ chandrababu naidu గారితో పాటు నారా లోకేష్ గారు కూడా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి బాగా. chandrababu naidu గారు అంతా మంచోడైతే కాదు నారా లోకేష్ గారు. మాటకి మాట దెబ్బకి దెబ్బే, చిక్కుతాడు అవసరం అయితే కనుక. ఆయన ముందే చెప్పాడు, ఈ ఎన్నికలు ముందే చెప్పాడు, ఓ రెడ్ బుక్ అందరి పేర్లు రాస్తున్నా, ఎవడైతే పీలిపోయి రాలిపోతున్నాడో నెక్స్ట్ మీ అందరికీ దబ్బిడి దిబిడి అన్నాడు అన్నట్టుగానే జరుగుతుంది, జరుగుద్ది కూడా. మీరు chandrababu naidu గారిని బూతులు తిట్టేస్తాం, ఇష్టానుసారంగా మాట్లాడేస్తాం, ఆయన మంచోడు అని చెప్పేసి అంటే కుదరదు. ఊరుకుంటారా? అంటే మీరు బూతులు తిట్టితే ఆ వదిలేయాలా? ఇప్పుడు నీకు వయసు వచ్చింది రా చిట్టిబాబు, నేను నిన్ను అమ్మనా బూతులు తిట్టేస్తా, నీకు అంత వయసు వచ్చింది కదా, నన్ను వదిలేయంటే బాగుంటుందా? కాస్త తగ్గితే బాగుంటుంది.
ఇచ్చిన మాట కోసం చేద్దాం, మీరు ఆగండి, ఇలాంటి పనులు చేయకండి అని అంటాడేమో. ఆయన అనుభవం మీద, ఆయన సీనియారిటీ మీద అలా అంటాడేమో అని చూస్తే ఆయన ఆజ్యం పోస్తున్నట్టుంది.
అదేంటది సీనియారిటీ ఉంటే బూతులు తిడితే వదిలేస్తారా? chandrababu naidu గారికి సీనియారిటీ ఉంది, నలభై ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉన్నాడు. అలాగని చెప్పేసి chandrababu naidu గారిని, chandrababu naidu గారి కుటుంబ సభ్యుల్ని, లోకేష్ గారిని, ఇళ్లలో ఉన్న ఆడోళ్ళని అమ్మనా బూతులు తిట్టి అక్రమ సంబంధాలు అంటకట్టి ఏది పడితే అది మాట్లాడితే ఆయన వదిలేస్తాడా? ఇప్పుడు ఎంత అనుభవం ఉన్నా సరే chandrababu naidu గారు కూడా మనిషే కదండి, ఆయనకి మనసు ఉంటుంది. chandrababu naidu గారు బాధపడి కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు ఈ పకోడీ నా కొడుకులు, ఈ బోకేదలు ఎవడో కనబడలా. ఇప్పుడు నలభై ఏళ్ళ రాజకీయ నాయకుడు, అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు మీడియా ముఖంగా కన్నీళ్ళు పెట్టుకుంటే ఒక్క ఎదవ రాలేదండి. ఈ ఎదవలందరూ ఏడొచ్చి ఉపన్యాసాలు చెప్తున్నారు, పోయి పని చూసుకోండిరా పకోడీ నా కొడుకులారా.
ఆజ్యం పోస్తున్నట్టు తప్పితే ఇది చాలా బాధపడాల్సిన విషయం.
ఒక ఒకటి అనుకుందాం సార్, ఒక ఒకవేళ ఆయన కొంత పరిధి దాటి ఇండస్ట్రీ గురించి ఏమైనా మాట్లాడుతుండొచ్చు, నేను ఓపెన్ అయినా మాట్లాడితే ఏదైనా ఓకే, కమ్మ వాళ్ళ పెత్తనం పెరిగిపోయిందని, అంత జూరీలో వాళ్ళని అవార్డు అంతా కమ్మ వాళ్ళకి పోతుందని అంటే మనోభావం దెబ్బతింది. ఆయన కూడా అదే సామాజిక వర్గం కదా, ఆయన అరెస్ట్ చేస్తే ఇప్పుడు కమ్మ వాళ్ళ మనోభావం దెబ్బతిందా?
అదే
అసలు ఆయన కమ్మోడుగా అసలు ఆయన కమ్మోడుగా మేము లెక్కలోకి తీసుకోలేదు దేవుడు కూడా.
ఎక్కడ పోయింది
ఇవాళకి కూడా ఒకవేళ నిజంగా నువ్వు అన్నట్టుగా కమ్మ వాళ్ళ మనోభావాలు దెబ్బతినలేదని చెప్పేసి అని అంటున్నావు కదా, మీ పార్టీలో కూడా కమ్మోళ్ళు ఉన్నారు కదా, వైసీపీలో కూడా కమ్మ నాయకులు ఉన్నారు కదా, ఏ బయటికి రాలేదే కమ్మ నాయకులు అందరూ కూడా రావాలి కదా. మీ పార్టీలో ఉన్న నాయకులే ఎవడో మద్దతు తెలపట్లేదు కదా, ఎవడెవడో ఎవడెవడో స్పందిస్తున్నారో, ఎవడెవడికో స్క్రిప్ట్ పంపిస్తున్నారో, మాట్లాడని అంటున్నారో, మాట్లాడుతున్నారో. కాస్త ఇంగిత జ్ఞానం ఉండి కడుపుకు అన్నం తినేవాడు ఎవడు కూడా స్పందించట్లా. పోసాని కృష్ణమురళి అరెస్ట్ పైన అన్నం తినేవాడు ఎవడు కూడా స్పందించట్లా, అన్నం తినకుండా అశుద్ధం తినేవాడు మాత్రమే స్పందిస్తున్నాడు, ఇది అక్రమం అన్యాయం అని చెప్పేసి అని. వైసీపీలో ఎంతమంది లేరు కమ్మ నాయకులు? ఎంతమంది లేరురా? ఏం మాట్లాడరా? ఆలోచిత మాట్లాడిపించండి పోనీ, మీ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అని. అవతల బండ సిగ్గు కూడాను.
మనోభావం కమ్మ వాళ్ళది?
ఇప్పుడు కమ్మ కమ్మవాళ్ళ మనోభావం దెబ్బతిల్ల. అక్కడ కమ్మవాళ్ళ మనోభావం అనే పాయింట్ ఆయన అన్నాడు, అందరూ మందలించారు.
ఇప్పుడు ఆయన అరెస్ట్ చేస్తే మా మనోభావం దెబ్బతిందా సార్?
కమ్మలు కాదు, కమ్మలు కాదు, కమ్మల బాధ కలగదా?
అబ్బా
కమ్మల బాధ అది
ఎక్కడైనా కానీ.
ఏ కులమైనా సరే ఆయన సొంత కులం గురించి ఆయన మాట్లాడారు. ఆ సామాజిక
ఇదిగో పోసాని కృష్ణమురళి గారిని వాస్తవం చెప్తున్నా, వీడు మా కమ్మ కులంలో ఎందుకు పుట్టాడురా అని చెప్పి మెజారిటీ తొంభై శాతం కమ్మోళ్ళు అనుకుంటారు. ఈ నా కొడుకు కమ్మోడని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాం అని చెప్పేసి అని తొంభై శాతం అనుకుంటారు ఇవాళ కూడా. అలాంటి లోపరగాడికి మద్దతు ఎలా తెలుపుతారు? అంటే మైండ్ నుండి ఏమైనా మాట్లాడుతున్నారు? ఇగో వీళ్ళ దృష్టిలో అమ్మనాబూతులు తిట్టేసి, బండబూతులు తిట్టేసి, ఇష్టానుసారంగా ఏది పడితే, చిన్నపిల్లలు లేదు, మహిళలు లేరు, ఎవరు లేరు, వాళ్ళందరినీ బూతులు తిట్టేస్తే వీళ్ళ దృష్టిలో వాడొక అద్భుతమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, అది చాలా మంచోడు. అసలు ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళారో చూసారు మీరు? పోసాని కృష్ణమురళి గారి బూతులు తిట్టడం ఏంటి? ఎప్పుడో రెండు వేల పదిహేడులో ఆడు మాట్లాడాడంట, దాన్ని తీసుకొచ్చి ముందెట్టి కమ్మోళ్ళు అన్నందుకు అరెస్ట్ చేశారు. పోసాని గారు కూడా మీరు అన్నట్టు కమ్మోడే కదా, వేరే కులస్తుడు ఏం కాదు కదా. ఇక్కడ విద్వేషాలు రెచ్చగొట్టారు అందుకని కేసు పెట్టారు అనే పాయింట్ తీసుకుంటే, వేరే కులస్తుడు ఇంకొక కులాన్ని ఉద్దేశించి అంటే దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. ఒకవేళ కేసు పెట్టినా కానీ అదొక ఇదిగా ఉంటుంది. వీడు కూడా కమ్మే కదా, పోసాని కూడా పోసాని కూడా కమ్మే, విమర్శ చేసింది కూడా కమ్మ అని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి మీరే అన్నారు. మరి దాని మీద కేసు ఏంటి? ఇప్పుడు తన సొంత కులం పైన ఆరోపణ చేసుకున్నాడు, విమర్శ చేసాడు అనుకుందాం, దాని మీద కేసు ఏంటి? ఏమని పెడతారు? ఏ విధంగా పెడతాడు అసలు? అంటే మీరు జర్నలిస్టులుగానో మేధావులుగానో చలామణి అయిపోతున్నారు కదా. ఇప్పుడు వేరొక కులస్తుడు ఇంకొక కులాన్ని ఉద్దేశించి మాట్లాడితే అది కేసు పరిగణలోకి తీసుకుంటారు, కేసు పెట్టే అవకాశాలు ఉండొచ్చు. మా కులం గురించి ఇలా మాట్లాడాడు వేరే కులం కూడా అని చెప్పేసి అని. పోసాని ముస్లిం కృష్ణమురళి అలా కాదు కదా. కాబట్టి ఏంటంటే ఏదో పకోడీ మాటలు మానేయండి. మానేసి ఆడు చేసిన తప్పుని తప్పు అని చెప్పండి, లేదంటే మూసుకొని కూర్చోండి. చిట్టిబాబు నీకు కూడా చెప్తున్నా, నువ్వు ప్రతిదానికి పెద్ద మొత్తైదులాగా వచ్చేసి సమయం సందర్భం లేకుండా నీ ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడమాకు, అది నీకు మంచిది కాదు, గుర్తుపెట్టుకో బాగా. chandrababu naidu గారికి అంత వయసు వచ్చింది, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది, ఆయన కూడా పట్టించుకోవడం పట్టించుకోవడం అని చెప్పేసి అని అనుకున్నాం. నువ్వు అనుకుంటే సరిపోద్దా? బాధపడ్డ వ్యక్తులకు తెలుసు. chandrababu naidu గారు బాధపడ్డారు, కన్నీళ్ళు పెట్టుకున్నారు, ఆయనకి తెలుసు ఎవడెవడు ఏం మాట్లాడాడు, ఎవరి చేత మాట్లాడిపించాడు, ఎవరిని ఎలా ఎక్కడ పెట్టాలని ఆయనకి తెలుసు. ఇక్కడ నువ్వేం చెప్పవసరం లేదు, ఇక్కడ సులువు ఓపెన్ చేస్తావు. నీ ఇంట్లో ఉద్దే నీ ఇంట్లో ఉన్న లేడీస్ని అంటే నీకు నిప్పు కలిగేదేమో. ఏదో డైలాగులు కొట్టమాకు ఇంకా.